ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన మనస్సు, మన బుద్ధి ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనస్సులోకి స్మరణ చేసుకుంటూ విష్ణు పురాణం నాలుగో అధ్యాయం మనం ప్రారంభం చేశాం. అయితే ఈ నాలుగో అధ్యాయంలో కిందటి ఘట్టాలలో, కిందటి వీడియోలో మనం చెప్పుకున్నది నారాయణ అనేటటువంటి పదానికి ఒక అర్థం మనం చెప్పుకున్నాం. మనిషి తాలూకా హృదయస్థానమే నివాస స్థానంగా కలిగినటువంటి వాడు నారాయణుడు అని మనం చెప్పుకుంటూ కిందటి ఘట్టాలలో నరాహ అయనం యస్య స నారాయణ అనేటటువంటిది చెప్పుకుని తర్వాత త్వయంతః స మహీ జ్ఞాత్వా జగత్యే కారణవే ప్రభు అనుమానాత్ తదుర్ధార్థం కర్తుకామ ప్రజాపతి. జగత్తు అంతా ఏకారణవం కాగా ఏకారణమైనటువంటి నీటిలో ఉన్నట్లుగా భూమిని గూర్చి తెలుసుకున్నటువంటి దానిపైన ఉన్న గౌరవంతో ఆ ప్రభువైన ప్రజాపతి భూమిని నీటిపైకి ఎత్తదలుచుకున్నాడు అన్నది ఆ శ్లోకం తాలూకా అర్థం. అయితే నీటిలో భూమి ఎలా ఉన్నది అన్నది ఇక్కడ మనం తెలుసుకునే ప్రయత్నం చేసుకోవాలి. రెండు మాటలలో కల్పాలు వేరు, కల్పాంతాలు వేరు, బ్రహ్మ ఆయు ప్రమాణం వేరు. ఇవన్నీ చెప్పుకున్నప్పుడు ఇంతకుముందు గడిచినటువంటి ఘట్టాలలో బ్రహ్మ ఆయు ప్రమాణంలో భూమిని సృజించాడు. సృజించినటువంటి భూమి ఇప్పుడు నీటిలో అడుగు భాగానికి చేరుకుని ఉన్నది. ఆ ఉన్నటువంటి భూమిని శ్రీమన్నారాయణుడు ప్రజాపతి అనేటటువంటి పేరుతో ఈ పురాణంలో ఆ భూమిని మీదకెత్తడానికి మనస్సులో సంకల్పం చేసుకున్నాడు అన్నది మనకి ఇంచుమించుగా పైన చెప్పబడినటువంటి శ్లోకంలో ఇంచుమించుగా అర్థమవుతున్నది.
కర్తుకామ ప్రజాపతి అనేటటువంటిది. ఆయన కర్తృత్వం వహించాలి అని, భూమిని ఎత్తాలి అని ప్రయత్నం చేస్తూ అకరోతు స తను మాన్యాం కల్పాదిషు యథాపుర మత్స్య కూర్మాదికాం తద్వతు వరాహం వపురాస్థిత. కింద వీడియోలో మనం చెప్పుకున్నది ఏంటంటే వరాహ అవతారం ఇంచుమించుగా ఇక్కడ మనకు వస్తుందని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఉండేటటువంటి దాని ప్రకారంగా మత్స్య కూర్మాదికాం తద్వతు అని పరాశరుడు వారు ప్రత్యేకంగా అక్కడ రెండు అవతారాల గురించి తెలియపరుస్తున్నారు. అంటే ఇంతకు ముందే మత్స్యావతారం, కూర్మావతార ఘట్టాలు గడిచిపోయినాయి. ఇప్పుడు ఈ ఘట్టంలో వరాహ అవతారాన్ని స్వామివారు స్వీకరిస్తున్నారు శ్రీమన్నారాయణుడు అని ఇక్కడ మనకి తెలుస్తున్నది. తామరాకు కనిపించగా భూమి లేనిదే ఆ తామరాకు ఉండదు అనేటటువంటి దాన్ని అనుమాన ప్రమాణము అంటారు. అకరోతు సతనుమాన్యాం విన్నారా? కల్పాదిషు యథాపుర అనుమాన ప్రమాణం. అనుమాన ప్రమాణం అంటే పొగలేనిదే నిప్పు రాదు, అదొక అనుమాన ప్రమాణం. అంటే మనకు తెలియాలి, మనకు తెలుసుకోనేట తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దామనేటటువంటి ఘట్టాలు కాబట్టి మత్స్యకూర్మాది అవతారాలు పూర్తయిపోయి వరాహ అవతారంలో స్వామివారు ఆ వరాహ అవతారాన్ని ధరించినట్లు ధరించి లోపల పాతాళ లోకంలో ఉండేటటువంటి భూమిని ఎత్తడానికి ఆయన తన తను బ్రహ్మ మానసంగా సంకల్పం చేస్తే బ్రహ్మ తాలూకా నాసికారంధ్రంలోంచి బొటన బొటన విరేలంతా ఊడిపడి ఒక మూర్తి ఊడిపడి అండపిండ బ్రహ్మాండాలన్నీ కూడా ఆయన పెద్దవాడవుతూ సముద్రంలోకి దూకి దూకి ఆ భూమండలాన్ని ఎత్తడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఎలా ఉన్నారు అన్నది ఇక్కడ చిన్న పెసరు కొద్దిగా పరాశరుల వారు చెబుతున్నారు. తర్వాత భాగవత పురాణంలో పోతనామాత్యుల వారు రచించినటువంటి ఆంధ్రీకరించినటువంటి భాగవతంలో ఈ వరాహ అవతారం గురించి, ఆయన చేసినటువంటి ఘట్టాల గురించి, హిరణ్యాక్ష హిరణ్యకశిపి వధ గురించి ఇవన్నీ కూడా ఆయా ఘట్టాలలో విశేషంగా చెప్పినటువంటి పోతనామాత్యుల వారు. ఇక్కడ ఈ పురాణం ఈ పురాణం మట్టుకు వచ్చేసరికి ఇక్కడ కూడా కొద్దిగా ఉటంకిస్తూ పరాశరుల వారు జాగ్రత్తగా దాన్ని వివరిస్తున్నారు. అది అవతరించేటటువంటి ప్రయత్నం మనం చేద్దాం. వరాహ అవతారం గురించి వేదయజ్ఞం వేదయజ్ఞమయం రూప మశేష జగతస్థితౌ స్థితస్థిరాత్మ సర్వాత్మ పరమాత్మ ప్రజాపతి అన్నటువంటి శ్లోకం పరాశరుల వారు మరలా ఇక్కడ ఉటంకించారు. వరాహం అంటే అర్థం ఏమిటి అసలు? అవతారం కదా, వరాహ అవతారం అని మనం అందరం అనుకుంటున్నాం కదా. అసలు ఈ వరాహం అనేటటువంటి పేరుకి ఏదైనా అర్థం ఉందా? నా జ జనార్దనుడు అంటే ఆదరణకర్త అనుకున్నాం, వరేణ్యుడు, వరిష్ఠు వరిష్ఠుడు, వరదుడు, విష్ణు అనేటటువంటి వాటి అన్నిటికీ తెలుసుకున్నాం, నారాయణుడు అన్నా తెలుసుకున్నాం. అసలు ఈ వరాహము అనేటటువంటి ఆ పదానికి అర్థం ఏమిటి అన్నది ఒక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం ఇక్కడ. వరం శ్రేష్టం సస్యం అహంతీతి వరాహ అని మన శబ్దరత్నాకరంలో కానీ అమరకోశంలో కానీ వరాహం అనేటటువంటి పేరుకి కొన్ని కొన్ని పదాన్ని ఉటంకించారు. ఏమిటా పదాలు? వరం శ్రేష్టం సస్యం అహంతీతి వరాహ అన్నారు. శ్రేష్టమైనటువంటి సస్యాన్ని చేరేది వరాహము, ఆ పేరులో ఉండేటటువంటి అర్థం. శ్రేష్టమైనటువంటి సస్యాన్ని చేరేది. శ్రేష్టమైనటువంటి సస్యం ఏమిటి అని మనం తెలుసుకునే ప్రయత్నం ఒక రెండు మాటల్లో మనం చెప్పుకుందాం. ఏమిటయ్యా అంటే, భగవంతుడు శ్రేష్ఠుడు, శ్రేష్టమైన వాడు, అతన్ని చేరుకోవాలి అనేటటువంటి ప్రయత్నమే వరాహము అనేటటువంటి పేరుకి అర్థం. ఇది మనం తెలుసుకున్నట్లయితే ఆ మూర్తి ఎలా ఉన్నారు, వరాహం అనేటటువంటి మూర్తి ఆయన ఎలా ఉన్నారు? వేదయజ్ఞమయం రూపం అశేష జగతస్థితౌ, యజ్ఞరూపాన్ని దాల్చాడు వరాహమూర్తి అన్నది ఇక్కడ పరాశరుడు వారు జాగ్రత్తగా చెబుతున్నారు. వేదమయమైన యజ్ఞమయమైనటువంటి రూపం అది. వేదమయం అంటే ఏమిటి, యజ్ఞమయం అంటే ఏమిటి, అసలు దానికి ఏమైనా పొంతనున్నదా, దానికి ఏమైనా అర్థం మనం వివరించుకునేటటువంటి మా మాట్లాడదామా అంటే తప్పకుండా చేసుకుందాం. ఈ సర్వ జగత్తును కూడా స్థితి రూపంలో కాపాడేటటువంటి మూర్తిగా ఆయన ఉద్భవిస్తున్నాడు, అది వేద రూపం అది. ఇకపోతే యజ్ఞరూపం మనం తెలుసుకోవాలి కదా. ఈ యజ్ఞరూపం ఏమిటి అసలు అంటే, వరాహం అంటే మనకి ఇప్పుడు కనిపించేటటువంటి ఈ మనం గ్రాంధిక భాషలో మాట్లాడుకోవాలి అంటే ఒక వరాహం అంటే పంది అనేటటువంటి మాటలే మనం అనుకుంటున్నాం తప్పిస్తే, ఆ యజ్ఞరూపాన్ని మనం ఒక్కసారి స్మరణలోకి తెచ్చుకున్నట్లయితే ఎంత చక్కగా ఉంటుంది అది. యజ్ఞరూపము అంటే ఒక స్వామివారి అవతారము. ఆ అవతారానికి మొహము కాస్త ముందుకి సాగి అటొక దంష్ట్ర ఇటొక దంష్ట్ర, రెండు దంష్ట్రలు, దంష్ట్రలు అంటే రెండు పళ్ళు, పొడుగాటి పళ్ళు. ఆ పొడుగాటి పళ్ళు కూడా ఎలా ఉన్నాయి, యజ్ఞరూపము అన్నదానికి అర్థం అక్కడ వస్తుంది మనకి. ఒకటి సృక్కు, ఇంకొకటి స్రవము అని పోతన భాగవతంలో పోతనామాత్యుల వారు చాలా జాగ్రత్తగా చెప్పారు. ఒక పక్క సృక్కు, ఇంకొక పక్క స్రవము. ఈ సృక్కు స్రవం అంటే అర్థమేమిటో కూడా మనకి ఆ పోతన భాగవతం చెప్పుకునేటప్పుడు చెప్పుకుందాం. అసలు యజ్ఞ వరాహమూర్తి అంటే ఎంత అద్భుతమైనటువంటి మూర్తి అయినా, ఆ అద్భుతమైనటువంటి మూర్తి ఆ మూపురం లోపలికి దించి ఆ సృక్కు స్రవం అనేటటువంటి దంష్ట్రత చేత భూమిని ఎత్తడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ పాతాళ లోకంలో దిగినటువంటి శ్రీమన్నారాయణుడు ఆ మూపురంతో విశ్వ ప్రయత్నం చేస్తూ ఆ భూమిని ఎక్కడ ఉన్నది అని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఎత్తడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ పరమాత్ముడు సర్వాత్ముడు అన్నది ఆ శ్లోకం తాలూకు అర్థం.
జనలోకగత సిద్ధై సనకాది అభీష్టుత ప్రవేశే ప్రవివేశ తదాతోయ ఆత్మధారో ధరాధర అన్నది అక్కడ ఒక శ్లోకం పరాశరుడు వారు చెప్తున్నారు. ఆత్మే ఆధారంగా కలవాడై భూమిని ధరించిన ధరించువాడై భూమిని ధరించువాడై ధరించువాడు అంటే మనం కొద్ది కొంతకాలం క్రితం భూమి బలపరుపుగా ఉన్నదని చాలామంది అవహేళన చేశారు. మన శాస్త్రంలోనే బలపరుపుగా ఉన్నది అని, మనమే బలపరుపుగా ఉన్నదని చెప్పామని చాలామంది అవహేళన చేశారు. కానీ ఈ వరాహావతారానికి వచ్చేసరికి రెండు దంష్ట్రుల మీద గుండ్రంగా ఉండేటటువంటి భూమిని మనకి పరాశరుల వారు ఎనాడో చెప్పున్నారు. అంతటి మహోత్కృష్టమైనటువంటి ధర్మం మన సనాతన ధర్మం. బ్రహ్మసత్యం జగన్మిథ్య అనేటటువంటి దాని గురించి చెప్పినటువంటి ఆదిశంకరుల ఆదిశంకరాచార్యుల వారు వరాహ అవతారం గురించి కొన్ని కొన్ని పద్యాలు ఆయన ఉటంకిస్తూ అద్భుతమైనటువంటి శ్లోకాలు చెప్పారు. అవి కూడా మనం ఆ శంకర విజయం అనేటటువంటి ఘట్టాలు వచ్చేటప్పుడు మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ మట్టుకి జనలోకగత సిద్ధై సనకాదేరభిష్టుత, జనోలోకంలో ఉండేటటువంటి సిద్ధులు సాధ్యులు సనకాది సమస్త మహర్షులు వీళ్ళందరూ కూడా ఆ యజ్ఞవరాహ రూపాన్ని స్తుతిస్తూ ఉన్నారు. ఆ యజ్ఞవరాహ రూపానికి స్తోత్రాలు చేస్తూ ఉన్నారు. చేస్తూ ఆ సమయంలో ఆ మూర్తులందరూ కూడా మహర్షులు, సిద్ధులు, సాధ్యులు, సనకాది మహర్షులు వీళ్ళందరూ కూడా స్తోత్రాలు చేస్తూ ఉండగా చక్కగా ఆ వరాహ రూపం దాల్చినటువంటి శ్రీమన్నారాయణుడు నీటిలోకి ప్రవేశించాడు. ప్రవేశించిన తర్వాత నిరీక్ష్యం తం తదా దేవి పాతాళ తలమాగతం తుష్టావ ప్రణత భూత్వా భక్తిరమణ వసుంధర అన్న శ్లోకం. వసుంధర అంటే ఏమిటి అసలు? వసుంధర అంటే భూమికి ఒక పేరు. పృథివీ, వసుంధర, అలాగే అధ్యహ, ఇవన్నీ కూడా భూమికి పేర్లు. ఈ వసుంధరాదేవి, ఆ భూదేవి నీటిలోకి దూకినటువంటి విష్ణువును చూసి నమస్కారం చేస్తూ పాతాళలోకానికి వచ్చినటువంటి వరాహ భగవంతుణ్ణి చూసినటువంటి వసుంధరాదేవి భక్తితో శిరస్సు వంచి నమస్కారం చేసి స్తోత్రం చేసింది అన్నది పరాశరుడు వారు జాగ్రత్తగా చెబుతూ, నమస్తే సర్వభూతాయ తుభ్యం శంఖగదాధర మాముద్ధర స్మాదద్య త్వం త్వతోహం పూర్వముద్ధిత. ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఇక్కడ మనం జాగ్రత్తగా పట్టుకోవాలి? మత్స్యావతారం కూర్మావతారం అయిపోయింది అంటున్నారు కదండి. భూమి నీటిలో ఉంటే ఈ మత్స్యావతారం కానీ కూర్మావతారం కానీ ఎలా జరిగింది, అది మాకు వివరించండి అనే అనుమానం అందరికీ రావడం సర్వసామాన్యం.
మత్స్యావతారం, కూర్మావతారం భూమిలో లేకుండా ఎలా జరిగింది కదా ఉండేటటువంటి అనుమానం. ఇక్కడ అమ్మవారు ఆ వసుంధరాదేవి ఇలా పలుకుతున్నది. ఏమిటని పలుకుతున్నది? నమస్తే సర్వభూతాయ పుండరీకాక్ష తుభ్యం శంఖచక్ర గదాధర. ఇక్కడ సర్వభూతాయ అనే బదులు పుండరీకాక్ష అనేటటువంటి అర్థాన్ని వచ్చేటట్టుగా అమ్మవారు చెబుతున్నారు. ఇక్కడ ఈ పుండరీకాక్ష అంటే అర్థమేమిటి? ఈ పుండరీకాక్ష అన్న నామానికి మనం తెలుసుకోదగ్గ విశేషణాలు ఏమిటున్నాయి? ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. మాముద్ధరస్మాదర్థం త్వం త్వత్తోహం పూర్వముత్థిత. త్వత్వోహం నన్ను ఇంతకు ముందు ఎలాగైతే నీవు సృజించావో ఇప్పుడు కూడా నన్ను నీవు సృజించు అని అమ్మవారు పలుకుతున్నది అనేటటువంటిది పూర్వముత్థిత అన్న నామానికి అర్థం. నమస్తే సర్వభూతాయ పుండరీకాక్ష తుభ్యం శంఖచక్ర గదాధర. శంఖచక్ర గదాధులతో సమస్తమైనటువంటి ఆయుధాలతో ఉండేటటువంటి పుండరీకాక్ష సర్వభూత సర్వభూతాత్మనాయ, సర్వభూతాలకి అధిపతి అయినటువంటి ఓ పరమేశ్వర శ్రీమన్నారాయణుడా, సర్వభూతాత్మకుడా, నీవు నేను నీ వల్ల ఉద్ధరించబడు దానునయ్యాను ఇంతకుముందు, ఇప్పుడు కూడా నీవు నన్ను నీటి నుంచి ఉద్ధరించు అని ఆ వసుంధరాదేవి శ్రీమన్నారాయణుడికి వేడుకుంటూ ఉన్నది. వసుంధరాదేవి అతఃపాతాళంలో నీటి అడుగులో భూదేవి ఉండిపోతే అది తెలుసుకున్నటువంటి శ్రీమన్నారాయణుడు నీటిలోకి దిగి ఆ మూపురంతో ఆ దంష్టలతో భూదేవిని ఎత్తడానికి ప్రయత్నం చేస్తూ ఉన్న సందర్భంలో అమ్మవారు శిరస్సు వంచి, వసుంధరాదేవి శిరస్సు వంచి ఆ నారాయణుడికి వరాహ రూపంలో ఉండేటటువంటి నారాయణుడికి నమస్కారం చేసుకొని పుండరీకాక్ష అన్నటువంటి ఒక నామాన్ని అమ్మవారు వాడింది. అసలు ఈ పుండరీకాక్ష అంటే అర్థం ఏమిటి అన్నది మనం తెలుసుకునే ప్రయత్నం వచ్చే ఘట్టాలలో మనం చేస్తూ మనం చేసుకుందాం. ఇక్కడ అమ్మవారు ఒక పుండరీకాక్ష అనేటటువంటి పదమే వాడిందా, ఇంకా ఏవైనా అమ్మవారు స్తోత్రాలు చేసిందా వసుంధరాదేవి అన్నది ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఈ శ్లోకాలు ఈ ఈ విష్ణు పురాణంలో ఉండేటటువంటి కొన్ని కొన్ని ఘట్టాలకి ఆ పరాశరుల వారు కానీ, మైత్రేయ మహర్షి కానీ, మిగతా వారు కానీ కొన్ని కొన్ని ఘట్టాలలో వాటి తాలూకా విశేషణాన్ని వివరిస్తూ అవి పారాయణ చేసుకున్నందువలన ఏమిటి ఫలితాలన్నది కొన్ని కొన్ని దగ్గర చెప్పున్నారు. అందులో ప్ర ప్రథమంగా భూమిని బయటకు తీయడానికి వచ్చినటువంటి శ్రీమన్నారాయణుణ్ణి చూసి అమ్మవారు చూసి చేసినటువంటి విష్ణుస్థుతి, భూదేవి చేసినటువంటి విష్ణుస్థుతి ఇక్కడ నుంచి వస్తుంది. ఆ స్థుతి కానీ మనం తెలుసుకున్నట్లయితే, ఆ స్థుతిని కానీ మనం పారాయణ చేసుకున్నట్లయితే, ఆ భూదేవి చేసినటువంటి విష్ణు స్థుతిని కానీ మనం విన్నట్లయితే మనకి ఉండేటటువంటి ఆటంకములు ఏవైతే ఉన్నాయో ఆ ఆటంకములు తొలగి సత్కామ్యములన్నీ కూడా సకాలంలో నిర్విఘ్నంగా జరుగుతాయి అన్నది పరాశరుడు వారు మనకి చెప్పి చెప్పకుండా ఇందులో ఉంచారు ఆ రహస్యాన్ని. అది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ విష్ణు స్థితిలోనే, వరాహ స్థితిలోనే అమ్మవారు వరాహను, ఆ వరాహస్వామిని ఎలాగ అమ్మవారు స్తుతించింది, ఆ వరాహమూర్తి ఎలా ఉన్నారు అనేటటువంటిది కూడా మరొకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ వరాహ అవతారం గురించి ఈ విష్ణు పురాణంలో ఎన్ని దగ్గరలో వచ్చున్నది, అసలు ఈ వరాహ అవతారం గురించి, ప్రహ్లాద చరిత్ర గురించి, తర్వాత స్వయంభువ మనువు అనేటటువంటి ఆయన ఎలా ఉద్ధరించాడు, ఉద్భవించాడు అనేటటువంటిది, ఇవి అన్నీ కూడా వచ్చేటటువంటి ఘట్టాలలో మనం తెలుసుకుని ప్రయత్నం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, తరిద్దాం. అందరూ కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చక్కగా విష్ణు పురాణాన్ని వినండి, తరించండి. పది మంది చేత వినింపజేసి తరింపజేసేటటువంటి మహద్భాగ్యాన్ని పొందవలసిందిగా కోరుకుంటూ హరి ఓం, స్వస్తి.